Hello friends, welcome back to our channel Alanati ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో పొంగనాలు. ఇది మనం ఎప్పుడు దోసపిండితో వేసుకుంటూ ఉంటాం కదా. సో ఒకసారి నేను ఈ పెసరపిండితో ట్రై చేశాను. పెసలు మనకి ఎప్పుడు మనం దోశలు పోసుకుంటూ ఉంటాము. నేను ఒకసారి పొంగనాలు ట్రై చేశానండి. ఇవి చాలా బాగా వచ్చాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. పెసలు నేను ముందు రోజు నైటే నానబెట్టేశానండి. ఒక ఒక కప్పు పెసలు తీసుకున్నాను. మెత్తగా అయ్యాయి ఇవి. సో దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం మిక్సీలో వేసుకొని. ఒక చిన్న సైజు ఐదు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇది అయిపోయిందండి. ఇది దోసపిండిలాగే ఉంటుంది. కొంచెం అంత తిక్కుగా ఏం అవసరం లేదు, కొంచెం వాటర్ పోసుకోవచ్చు. దోసపిండి దోశ ఎలా అయితే పోసుకుంటున్నామో సేమ్ అలాగా. కొంచెం కరివేపాకు, ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇది కలిపేసుకోవాలండి. పిండి అయితే రెడీగా ఉంది. మనం ప్యాన్ పెట్టేసుకుందాము. గుంట పొంగనాల ప్యాన్ అండి ఇది. ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాను. అందులో ఈ పిండిని కూడా వేసుకొని కొంచెం కొంచెం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి అటు ఇటు తిప్పుకోవాలి. ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. సో ఇలా వచ్చేస్తాయి పొంగనాలు. చాలా చాలా వెరైటీగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.